నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా సూళ్లూరుపేట వైయస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు ఎంపీపీ అనిల్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన డిజిటల్ బుక్ గురించి ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో జట్టి వేణు, అలవల సురేష్, మీంజూర్ రామకృష్ణ, చిన్ని సత్యనారాయణ, మల్లి శ్రీనివాసులు, యుగంధర్ మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ డిజిటల్ బుక్ దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరిపైనైనా కేసులుంటే ఈ యొక్క డిజిటల్ బుక్లో ఈ ఫిర్యాదు నమోదు చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు వారి వారి గురించి ఎంక్వైరీ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకుంటారని మీ ముందు చెప్తున్నాను.
ఈ డిజిటల్ బోర్డు గురించి మా అందరికీ ఒక భరోసా ఇచ్చేందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేశారు. జరుగుతున్న అన్యాయాల అక్రమాలకి బలైపోతున్న మా లాంటి కార్యకర్తలకు ఒక భరోసా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఏర్పాటు చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
డిజిటల్ యాప్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది. డిజిటల్ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం కార్యకర్తలకు కానీ సామాన్య మానవులకు కానీ ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్ని ఓపెన్ చేసి ఫిర్యాదు నమోదు చేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటన్నిటి కూడా పరిష్కారం చేస్తారని కూడా ఈ యాప్ని విడుదల చేయడం అనేది.
ఈరోజు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన నియోజకవర్గ సమన్వయకర్త సంజీవయ్య గారి ఆదేశానుసారం ఈరోజు డిజిటల్ యాప్ రాష్ట్రానికి సంబంధించి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాప్ని ప్రారంభించారు. ఈ డిజిటల్ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏ కార్యకర్తకైనా, ఏ నాయకుడికైనా, ఎవరికైనా, ఒక సామాన్య మానవుడికైనా, ఎవరికైనా కూడా ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాన్ని ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని నమోదు చేసుకుంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ నేను ఉన్నాను, మీకు అందరికీ కూడా న్యాయం చేస్తాను, మీరు ఎక్కడా కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ పార్టీ పరంగా మీకు అందరికీ ఒక మనోధైర్యాన్ని ఇచ్చేదానికి ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ప్రతి కార్యకర్తకి నేను ఉన్నాను, మీరు అందరితో పాటు పార్టీ సమన్వయకర్తలు ఉన్నారు, మండల స్థాయి నాయకులు ఉన్నారు, పంచాయతీ స్థాయి నాయకులు ఉన్నారు, అందరూ మీ వెంటే ఉంటారు. ఇవన్నీ కాకుండా మీరు నేరుగా ఈ కంప్లైంట్ని ఈ డిజిటల్ యాప్లో పొందుపరిస్తే నేను దాన్ని పరిశీలించి రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ మీకు అన్యాయం జరిగిందో అదే ప్రాంతంలో, అదే ఆఫీస్లో, అదే అధికారుల దగ్గర మీకు ఆ పని చేయించే విధంగా, మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే విధంగా నేను పనిచేసి మీ అందరికి కూడా పనిచేసే విధంగా నేను మీకు ఒక భరోసా ఇస్తున్నానని ఈరోజు మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది.